పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై ఒకటవ తారీఖు సోమవారం ఈనాటి మొదటి పఠనము ఆమోసు గ్రంథము రెండవ అధ్యాయము ఆరో వచనం నుండి పదో వచనం వరకు మరియు పదమూడవ వచనం నుండి పదహారో వచనం వరకు, మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు ఈనాటి సువార్త పఠనాన్ని చదువుకొని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. యేసు తన చుట్టుప్రక్కలనున్న గొప్ప జన సమూహములను చూచి వారిని ఆవలి ఒడ్డునకు వెళ్ళుడని ఆజ్ఞాపించెను. అప్పుడు ధర్మశాస్త్ర బోధకుడొకడు యేసును సమీపించి, బోధకుడా, నీవు ఎక్కడకు వెళ్ళినను నీ వెంట వచ్చుటకు సంసిద్ధుడను అనగా, యేసు నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు గూళ్ళు, మనుషు కుమారునకు మాత్రం తలవాల్చుటకైనను చోటు లేదు అని ప్రత్యుత్తరమిచ్చెను. మరి ఒక శిష్యుడు ఆయనతో, ప్రభు, మొదట నా తండ్రిని సమాధి చేసి వచ్చేదను, అనుమతి దయచేయుడు అని కోరగా, యేసు నీ నీవు నన్ను వెంబడింపుము, మృతులను సమాధి చేయ విషయము మృతులనే చూసుకొనిమ్ము అని పలికెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. నేటి ధ్యానాంశం ప్రభు అనుసరణ, ప్రపంచ నిరాకరణ. నేటి సువార్తలో యేసు శిష్యరికపు లక్షణములను గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. ఇక్కడ రెండు రకాల మానవ స్పందనల గురించి మనం చూడగలం. మొదటిది, ఒక ధర్మశాస్త్ర బోధకుడు ముందుకు వచ్చాడు. యేసు, నీవు ఎక్కడికి వెళ్ళినా నేను వస్తాను అన్నాడు. ఆ ధర్మశాస్త్ర బోధకుడు ధర్మమును ఎరిగిన వాడు, శాస్త్రములను క్షుణ్ణంగా పరిశీలించిన వాడు. యేసు అతనికి పరలోక స్థానం ఈ లోకంలో లేదు అని జవాబిచ్చాడు. యేసు సమాధానం ఆయన మాటలలో వినగలం. నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు గూళ్ళు కలవు, మనుష్య కుమారుడు మాత్రం తలవాల్చుటకైనను చోటు లేదు. రెండవది, మరొక శిష్యుడు ఆయనతో అంటూ ఉన్నాడు, మొదట నా తండ్రిని సమాధి చేసి వచ్చేదను, అనుమతి దయచేయుడు అనగా కుటుంబ బాధ్యతలు పూర్తి చేసి వస్తాను అని అర్థం ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇద్దరు కూడా యేసును ఎరిగిన వారే, కొంతకాలంగా ఆయనను అనుసరిస్తున్నట్టుగా తెలుస్తుంది. శిష్యరికానికి వారికి అడ్డుగా వచ్చు రెండు విషయములు ఈ లోకం, ఈ బంధుత్వం. ఈ ప్రపంచంలో ఉన్నంత వరకు ఈ రెండు అవసరమే. మన మానవ నైజంనకు సంబంధించినవే. అయితే ఒక్కసారి ప్రభుని అనుసరించాలంటే ఈ అవసరాలకు అతీతంగా ఉండాలి. ప్రపంచమును నిరాకరించాలి, ప్రభువుని అనుసరించాలి. దేవుడు మనలను దీవించునుగాక. దయగల దేవుడు మరి ఈనాడు ఇద్దరు శిష్యులను మన ముందు ఉంచుతూ ఉన్నారు. మరి ఒకరు నేను వస్తాను ప్రభువా అంటే ప్రభువు నిరాకరిస్తూ ఉన్నారు. నాకే ఇల్లు వాకిలి లేదు అన్నట్టు నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు గూళ్ళు కలవు, మనిషి కుమారుడు మాత్రం తలవాల్చుటకైనను చోటు లేదు అని ప్రత్యుత్తరం ఇచ్చారు. దీని అర్థం ఏమిటంటే ఆ యొక్క ధనికుడు హృదయంలో, ఆ యొక్క శిష్యుడు హృదయంలో, ఆ యొక్క ధర్మశాస్త్ర బోధకుడు హృదయంలో దేవునికి స్థానం లేదు.
లేదు.
శాస్త్ర బోధకుడు ఒక మాట మాటతోనే తన జీవితాన్ని గడిపివేస్తూ ఉన్నాడు. మరి సంసిద్ధుడిగా లేడని ప్రభు మాటల్లో మనకు తెలియవస్తూ ఉంది. మరి మరి యొక్క శిష్యుని ప్రభువే పిలుస్తూ ఉన్నారు. మరి ప్రభువు పిలిచిన పిలుపును నిరాకరిస్తూ ఉన్నాడు. ప్రియ స్నేహితులారా, మరి అనేక మార్లు మనం వెంబడించాలనుకున్నప్పుడు అది మనకు దూరం అవుతుంది. మరి ప్రభువు పిలిచినప్పుడు అనేక సాకులు చెబుతూ ఉన్నామేమో. మరి ఆదివారం గంట మన కోసం కొడుతూ ఉన్నప్పుడు ఆ గంట దేవుని స్వరం లాగా మనకి వినిపిస్తూ మనల్ని మూడు సార్లు పిలుస్తూ ఉంది. ఎందుకంటే దేవాలయం మీద ఆ గంట మ్రోగిస్తూ ఉన్నప్పుడు మూడు సార్లు గంటను మ్రోగించడం జరుగుతూ ఉంది. మరి మూడోసారి కూడా మనం ఇంకా లేటుగా కానీ ఇంకా అవసరాలు తీర్చుకుంటూ ఉంటూ లేటుగా వెళ్తే ప్రభు అంటూ ఉన్నారు, నన్ను వెంబడించడానికి నీకు సమయం లేదా? నేను ఇచ్చే సమయం నీకు దొరకటం లేదా? నీకు సమయం లేదా అని ప్రభు మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రియ స్నేహితులారా, మరి ఎన్ని పనులు ఉన్నప్పటికీ దేవాలయానికి ప్రభు పిలిచినప్పుడు వెళ్ళటానికి సిద్ధమవుదాం. మన జీవితాలు గుడికి మాత్రమే కాదు, ఈ యొక్క లోకంలో ఉంటూ పరలోక వారసులుగా తయారవుదాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.